ఏపీలో బస్సు ప్రయాణికులకు గమనిక, మొత్తం కాల్ కలర్ మారబోతున్నాయి. అవును, బస్సుల్లో ప్రయాణం చేసేవారికి ఏపీలో ఒక కీలక అప్డేట్ అయితే వచ్చింది. కొత్తగా కలర్స్ అయితే మారబోతున్నాయి అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇటువంటి కలర్స్ ఆర్టీసీ బస్సులో రంగులు మారుతున్నాయి. అవును, దూర ప్రాంతాలకు వెళ్ళే A P S R T C super luxury, ultra deluxe బస్సుల రంగులు మారనున్నాయి. గతంలో సూపర్ లగ్జరీ బస్సుకు పసుపు, తెలుపు, ఎరుపు రంగులు ఉండగా నేడు నీలం, లేత ఊదా, లేత రంగు నీలం రంగుల్లోనూ, ఊదా నీలం, తెలుపు రంగుల్లో అల్ట్రా డీలక్స్ బస్సులు ఉన్నాయి. తెలుపు, నీలం, ఆరెంజ్ రంగుల్లో మార్చారన్నమాట. విజయవాడ విద్యాధరపురంలో ఆర్టీసీ వర్క్షాప్ పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో ముప్పై కొత్త బస్సులను సిద్ధం చేసి ఉంచారు. త్వరలో వీటిని ప్రారంభించాలని అధికారులు భావిస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి అల్ట్రా డీలక్స్లు. అల్ట్రా డీలక్స్లు ఏమో ఈ విధంగా కలర్ అయితే ఉండబోతున్నాయి. ఇక మామూలు ఏమో ఇవేమో సూపర్ లగ్జరీ బస్సులు అన్నమాట. సూపర్ లగ్జరీ బస్సులు ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి మీరు చూసుకున్నట్లయితే. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ప్రయాణికులకు కలర్లో తేడా చూపిస్తుంది కానీ సౌకర్యాల్లో తేడా ఎక్కడ కనిపించట్లేదని చెప్పేసి ప్రయాణికులు అయితే అంటున్నారు. కలర్లో మాత్రమే కాకుండా సౌకర్యాలు అందించడంలో కూడా తేడా చూపించినట్లయితే అది ప్రయాణికులకు ఉపయోగకరంగా ఉంటుందని ప్రయాణికులు అంటున్నారన్నమాట. సో ఇలా అన్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.